అందరికీ నమస్తే అండి. ఇవాళ బెండకాయ కోడిగుడ్లు పులుసు వండుతున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మూడు చెంచాలు నూనె పోసుకోవాలి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నూనె కాగాక ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో గుడ్లు వేసి వేయించుకోవాలి. నూనెలో ఉప్పు వేసి వేయించుకుంటే గుడ్లు అడుగు అంటకుండా ఉంటాయండి. పసుపు వేసి వేయించుకుంటే ఇలా గుడ్లు మంచి రంగులో ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాల కారం, కొద్దిగా నీళ్ళు చుక్కలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా నీళ్ళు చుక్కలు వేసుకుంటే ధనియాల పొడి, కారం మాడిపోకుండా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చెయ్యండి. ఇప్పుడు నీళ్ళు పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. కోడిగుడ్లు వేయించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు సరిపడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పులుసు ఉడికిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.